హాయ్ అండి, ఈ వీడియోలో పొంగల్ ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్కి రైస్ తీసుకుంటే ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు రైసు పప్పుని బాగా కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత సాసవులు, మిరియాలు, జీలకర్ర కుక్కర్లో వేసుకుందాం. అవి వేగిన తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను తెల్లగడ్డ, అల్లం దంచి పెట్టుకున్నది దీంట్లో వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత మనము ఈ గ్లాస్తోనే బియ్యము, పెసరపప్పు కొలుచుకున్నాం. ఈ గ్లాస్తోనే నీళ్ళను కూడా కొలుచుకోవాలి. నేను 5 గ్లాసులు నీళ్ళని కొలుచుకొని దీంట్లో పోసుకున్నాను. ఈ నీళ్ళని కుక్కర్లో వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూద్దాం.
సాల్ట్ సరిపోయింది. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే ఈ టైంలోనే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనము కడిగి పెట్టుకున్న పప్పు రైస్ని ఇందులో వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం.